N T R త్రిపాత్రాభినయం చేస్తున్న మొట్టమొదటి సినిమా Jai Lava Kusa. సెట్స్ మీదకి వెళ్లిన నెల రోజులకే టైటిల్ లోగో లాంచ్ చేసి నందమూరి అభిమానులకు వినోదం పంచింది Jai Lava Kusa టీం. ఆ తర్వాత గత నెలలో ఎన్టీఆర్ పుట్టినరోజు కానుకగా ఒకటికి రెండు ఫస్ట్ లుక్స్ కూడా విడుదల చేశారు. రెస్పాన్స్ అదిరిపోయింది. ఇక అప్పటి నుంచి Jai Lava Kusa Teaser కోసం ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నారు తారక్ ఫ్యాన్స్. రంజాన్ కానుకగా ఈ చిత్ర టీజర్ వస్తుందంటూ కొన్ని రోజుల కిందట గట్టి ప్రచారం జరిగింది. కానీ టీజర్ అనుకున్న సమయానికి రెడీ కావట్లేదా లేక వేరే కారణాలేమైనా ఉన్నాయా తెలియదు గాని రంజాన్ కానుకగా Jai Lava Kusa Teaser అయితే రావట్లేదు. అయితే అభిమానులు నిరాశ చెందకుండా Jai Lava Kusa Teaser ఎప్పుడొస్తుందన్నది అధికారికంగా ప్రకటించి కొంచెం ఉపశమనం ఇచ్చింది ఎన్టీఆర్ ఆర్ట్స్ సంస్థ. జూలై తొలి వారంలో Jai Lava Kusa Teaser వస్తుందని ఆ సంస్థ ట్విట్టర్ అకౌంట్ లో ప్రకటించారు. టీజర్ లాంచ్ డేట్, టైమింగ్ ఏంటన్నది త్వరలోనే వెల్లడిస్తామని తెలిపారు. కాబట్టి నందమూరి అభిమానులు ఇంకో రెండు వారాలు ఓపిక పట్టాలన్నమాట. ఎలాగో జూలై ఐదవ తేదీ Kalyan Ram పుట్టినరోజు ఉంది. సో ఆ రోజున టీజర్ విడుదలయ్యే ఛాన్స్ ఉందని అభిమానులు భావిస్తున్నారు. పైగా జైలవకుశకి నిర్మాత కూడా కళ్యాణ్ రామే కాబట్టి అన్న పుట్టినరోజున తమ్ముడు మూవీ టీజర్ వస్తుందని అందరూ అభిప్రాయపడుతున్నారు. పవర్, సర్దార్ గబ్బర్ సింగ్ ల తర్వాత Bobby దర్శకత్వం వహిస్తున్న సినిమా Jai Lava Kusa. సర్దార్ వల్ల అనవసరంగా అపప్రద మూట కట్టుకున్న నేపథ్యంలో మళ్లీ ఇప్పుడు తనేంటో రుజువు చేసుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాడు Bobby. ఎన్టీఆర్ ఈ చిత్రంలో త్రిపాత్రాభినయం చేస్తుండడం విశేషం. జై, లవకుమార్, కుశాల్ పాత్రల్లో ఎన్టీఆర్ మూడు గెటప్పుల్లో కనిపించబోతున్నాడు. ఇందులో జై పాత్ర నెగటివ్ షేడ్స్ లో ఉంటుందని ఇప్పటికే రివీల్ చేసేశారు. కాబట్టి మిగతా రెండు గెటప్స్ ఏ విధంగా ఉంటాయో అని ప్రేక్షకులంతా టీజర్ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.